నేనైతే కాపీ కొట్టాడనే నమ్ముతున్నాను. ఇవాళ రేపు యంగ్ ఫిల్మ్ మేకర్స్ అందరికీ ఇన్స్పిరేషన్ అనే పేరుతో వేరే వాళ్ళ కథలు దొబ్బేయడం అలవాటైంది. ఇలాంటి వాళ్ళకి అనవసరంగా బెయిల్ ఇచ్చి ఎంకరేజ్.
ఎలా ఉన్నావు?
బాగున్నాను.
ఆ షర్ట్ నీకు బాగుంది.
నీ షర్ట్ వేసుకోగానే అరెస్ట్ చేశారు. But thank you.
Hello, నీకు బెయిలిపించింది నేను, నాకు చెప్పు thanks.
ముందు నువ్వు నన్ను నమ్ము, అప్పుడు చెప్తాను.
ఎలా నమ్మమంటా? నువ్వు రాసింది ఎగ్జాక్ట్గా బుక్స్లో ఉన్నట్లే ఉంటే?
అదే నాకు అర్థం కావట్లేదు. మరి అంత సిమిలర్గా ఉంటా అంటే ఏదో ఒకసారి బుక్స్ లేవు. Shyam Singha Roy.
ఎస్ఆర్ పబ్లిషర్స్లో ఎస్ఆర్ అంటే సింఘ రాయ్ అనుకుంటా. ఈ ఫ్యామిలీ గురించి నేను స్టడీ చేశాను. శ్యామ్ వాళ్ళ అమ్మ తెలుగు, నాన్న బెంగాలీ. వాళ్ళది లవ్ మ్యారేజ్. వెస్ట్ బెంగాల్లో సెటిల్ అయ్యారు. వీళ్ళు మొత్తం నలుగురు బ్రదర్స్. అందులో ఆఖరివాడు Shyam Singha Roy. వెస్ట్ బెంగాల్లో ఖరగ్పూర్ డిస్ట్రిక్ట్లో కాళికాపూర్ అనే గ్రామంలో జన్మించాడు శ్యామ్. తర్వాత కల్కటాలో చాలా famous writer and social activist అయ్యాడు. నైన్టీన్ సెవెంటీ సెవెన్ తర్వాత తనేమయ్యాడో, ఎక్కడికి వెళ్ళిపోయాడో ఆ ఇన్ఫర్మేషన్ ఎక్కడా లేదు. ఒకవేళ చనిపోయింటే తన సమాధి కూడా ఎక్కడుందో ఎవరికీ తెలీదు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో మిగిలిన బ్రదర్స్ అందరూ ఒక మేజర్ కార్ యాక్సిడెంట్కి గురయ్యారు. చనిపోయిన ఆ ఇద్దరి అన్నయ్యల పిల్లలే ఇప్పుడు ఆ కంపెనీని నడుపుతున్నారు. వాళ్ళు నీ మీద కేసు పెట్టారు. శ్యామ్కి సంబంధించి ఈ బుక్స్ మీద పెయింటింగ్స్ తప్ప ఫొటోస్ ఏమీ లేవు. అండ్ వీళ్ళ మదర్ తెలుగు ఒరిజిన్ అవ్వడం వల్ల శ్యామ్ తెలుగు భాషలో కూడా ఎక్స్పర్ట్. చాలా బుక్స్ తెలుగులో కూడా రాశాడు.
బాబా একটি মন্দিরে দান করেছিলে মেয়েটি।
రే వాసు, నీ చెవులోంచి మళ్ళీ బ్లడ్ వస్తుందిరా.
ఆ బ్లడ్ ఏంటి?
వీడు అప్పుడప్పుడు ఇలా జోన్ అవుట్ అవుతున్నాడు. అది జరిగినప్పుడు వాడికి ఏం గుర్తుండట్లేదు. అలా జరిగినప్పుడే ఇలా బ్లడ్ వస్తుంది.
అదేంటి ఎన్నిసార్లు ఇలా జరిగింది?
చాలాసార్లు జరిగింది. మనం గొడవపడిన రోజు కూడా వచ్చింది. ఈ స్క్రిప్ట్ రాసినప్పుడు ఒకసారి, షూట్ అప్పుడు ఒకసారి, ఇలా కొన్నిసార్లు.
డాక్టర్ని కూడా కలిసాం. అంటే చాలా టెస్టులు చేసి స్ట్రెస్ వల్ల అని చెప్పారు. అంటే ఫస్ట్ సినిమా కదా, సరిగ్గా టైంకి కూడా పడుకునేవాడు కాదు.
Strange.
Yes ma'am, I really think something is wrong with him. What do you think?
ఈ సృష్టి మొత్తం ఎంత మిస్టీరియసో, ఒక మనిషి మైండ్ కూడా అంతే మిస్టీరియస్. అందులో ఎన్ని కోట్ల రహస్యాలు దాగున్నాయో ఎవ్వరికీ తెలియదు. Human consciousness is an ocean full of secrets.
మరి వాసు విషయంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడం ఎలా?
We can try clinical hypnosis on him.
Hypnosis?
Yeah, హిప్నోథెరపీలో ఆ బ్లాక్అవుట్స్ టైంలో వాసు మైండ్లో ఏం జరుగుతుందో తెలుసుకునే ఛాన్స్ ఉంది.
Okay ma'am, and one final request. అసలే ఇది సెన్సిటివ్ కేస్, సో మీరు చేస్తే నాకు ధైర్యంగా ఉంటుంది.
Sure.
Our print sales are declined by twenty-three percent. Excuse us. Yeah.
వాడికి బెయిల్ వచ్చింది. లై డిటెక్షన్ టెస్ట్ కూడా పాస్ అయ్యాడు. కాకు.
శ్యామేర్ గొల్పో.
హే కాకు.
సిట్.
Hi Vasu, నువ్వు చెప్పిన దాని ప్రకారం నీకు బ్లాక్అవుట్స్ వచ్చిన డేట్స్ నా నోట్స్లో ఉన్నాయి. Vasu, I'm going to start the procedure now. Just relax. Take a deep breath in. Inhale and exhale all your worries out. Follow my voice and look at the monitor. ఈ బుక్ నీ లైఫ్. ఇవాళ డేట్ ఎంతో తెలుసా?
August seventeenth.
నిన్ను ప్రెస్ మీట్లో అరెస్ట్ చేసిన రోజు గుర్తుందా?
Last Thursday.
నీ మూవీ ఏ రోజు రిలీజ్ అయింది?
July seventh.
Vasu, Vasu, ఇంకొంచెం వెనక్కి వెళ్దాం. నువ్వు నీ స్క్రిప్ట్ ఏ రోజు ఫినిష్ చేసావు గుర్తుందా?
October nineteenth.
ఈరోజు ఏం జరిగింది వాసు?
రేపు మార్నింగ్ ప్రొడ్యూసర్ స్క్రిప్ట్ ఇవ్వాలి. నేను ఎంత ట్రై చేసినా నా క్లైమాక్స్ రావట్లేదు. బాగా హెడ్ ఏక్ ఉంది, ఏదో తిప్పుతున్నట్టు, వాళ్ళంతా బరువు ఎక్కువ పెట్టినట్టు అనిపిస్తుంది.
తర్వాత? Come on Vasu, try harder. గుర్తు తెచ్చుకో. తర్వాత ఏం జరిగింది? ఏం చేసావు? Try hard Vasu, you can do it.
Rosie.
Rosie.
Rosie ఎవరు? నీకేమవుతుంది?
అమోర్ స్త్రీ,
వాసు,
నా భార్య.
రోజీ నీకు ఈ బెంగాలీ బుక్స్ ఇచ్చిందా?
అప్పటికి ఆ పుస్తకాలు ఇంకా పబ్లిష్ అవ్వలేదు.
అప్పటికే అంటే ఇది ఏ సంవత్సరం?
Nineteen sixty nine.